హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్తో అయితే వచ్చాను మీ ముందుకు. మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఇప్పుడు నేను చూపించేస్తున్నాను అనమాట. చాలా చాలా రీజనబుల్ రేట్స్లో. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. మైక్ అయితే కొంచెం ట్రబుల్గా ఉందండి, ఏమనుకోవద్దండి. ఇంక ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ వచ్చేసి ఫ్రాక్స్ మోడల్లోనే మనకి చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇప్పుడు వచ్చాయి. ఇది వచ్చేసి మొత్తం ప్లెయిన్ అయితే ఉంది. ఇంకా యోక్ పార్ట్ చూస్తే మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇంకా కింద చూస్తే మనకి కింద లేయర్లో అది కూడా మనకి సీక్వెన్స్ అయితే ఇచ్చారు. ఇంకా మిడిల్ పార్ట్ అయితే మొత్తము ప్లెయిన్గా అయితే ఇచ్చేసారనమాట. స్లీవ్లెస్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ అయితే కావాలనుకున్న వాళ్ళు అటాచ్ చేయించుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు అలాగే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో సైజెస్ వచ్చేసి M to XXL వాళ్ళు ఎవరైనా, M to XL వాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం సైజ్ చేయించుకుంటే ప్రాపర్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో కలర్స్ వచ్చేసి టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు చూపించే కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. మెజంతా పింక్ అంటాం కదా, అలాంటి పింక్. నెక్స్ట్ పర్పుల్ కలర్, తర్వాత పీచ్ కలర్, ఇంకొచ్చేసి నావీ బ్లూ అనమాట. మొత్తం 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ freeshipping అయితే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకుంటూ లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి మంచి హెవీ రేయాన్ క్వాలిటీ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఎన్నిసార్లు అయినా వాష్ చేయండి, మిషన్ వాష్ అయినా చేయండి, లేకపోతే హ్యాండ్ వాష్ అయినా చేయండి, అంత బాగుంటుందన్నమాట. యోక్ పార్ట్ మొత్తం మనకి ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇంకా స్లీవ్లెస్ ఇచ్చారనమాట. స్లీవ్స్ అయితే మనకి ఇన్సైడ్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు అటాచ్ చేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు అలానే పెట్టుకోవచ్చు అనమాట. స్లీవ్స్ అయితే ఇన్సైడ్ అయితే ఇచ్చేసింటారు, ఓకేనా. ఇవి వచ్చేసి మొత్తం మనకి పేస్టల్ కలర్సే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. సైడ్లో అయితే టజిల్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా మనకి. ఇంకా పర్పుల్ కలర్ చూపించాను కదా, నెక్స్ట్ వచ్చేసి blue colour, next yellow green, next వచ్చేసి ఎల్లో అనమాట. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్, ఓకేనా. టోటల్గా 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. కాస్ట్ కూడా మనకి ఓన్లీ 750 రూపీస్ freeshipping వచ్చేసింది. చాలా మంచి క్వాలిటీ అండి, మంచి ట్రెడిషనల్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇందులో మనకి మంచి హెవీ రేయాన్లోనే ఇప్పుడు నేను ముందు చూపించాను కదా, అందులోనే మనకి సేమ్ అంటే డిజైన్ వేరే వస్తుంది. యోక్ పార్ట్ మాత్రం మనకి చేంజ్ అవుతుంది అనమాట. ముందు చూపించిన దాంట్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనకి వేరే డిజైన్ అయితే వచ్చింది. ఫ్రంట్ ఉండేది మొత్తం మనకి ఎంబ్రాయిడరీ అండి. ఇంకా కిందన వచ్చేసి మనకి అంతా ఫ్లోరల్ ప్రింటే అనమాట, ఓకేనా. దీనికి కూడా మనకి సేమ్ ప్యాటర్న్ అనమాట. సైడ్లో టజిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా స్లీవ్లెస్ అండి. ఇది కూడా మనకి స్లీవ్స్ అయితే లోపల ఇచ్చేసింటారు అనమాట. ప్రతి ఒక్క దానికి కూడా అటాచ్ చేయించుకోవచ్చు. నేను చూపిస్తున్న కలర్ వచ్చేసి బ్లూ కలరు. ఇందులో వచ్చేసి ఇంకా పింక్ కలర్, తర్వాత రేడియం గ్రీన్ కలర్, తర్వాత ఎల్లో కలర్ అయితే ఉన్నాయి. టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో సైజెస్ కూడా మనకి M to XXL size వరకు ఎవరికైనా ఉన్నాయి. కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. M to XXL అవైలబుల్గా ఉందండి. ఓన్లీ 750 రూపీస్ freeshipping వచ్చేస్తుంది. చాలా చాలా మంచి రీజనబుల్ రేట్స్ అండి. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేస్ అనేది చేసుకోవచ్చు. చాలా మంచి రీజనబుల్ రేట్స్లో అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది ఫ్రాక్ మోడల్ అనమాట. ఇప్పుడు క్లాత్ అయితే తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేయించుకుంటున్నారు కదా, కానీ ఇప్పుడైతే మనకి రెడీమేడ్లోనే వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది. మనకి క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది. మొత్తం ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసి ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ చూస్తే బఫ్ హ్యాండ్స్, ఫ్రంట్ కూడా మనకి నెక్ దగ్గర టజిల్స్ అయితే ఇచ్చారనమాట, కొంచెం స్టైలిష్గా టై చేసుకోవడానికి. ఇంకా బఫ్ హ్యాండ్స్కి బఫ్స్కి కూడా మనకి టజిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా విత్ సైడ్ పాకెట్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా మంచి కలెక్షన్స్. ఇంకా మనకి ఇప్పుడు స్టైలిష్గా యూస్ చేస్తున్నారు కదా, ఓన్లీ ఫ్రాక్స్ మాత్రమే. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ కలెక్షన్ అనేది ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు. కింద చూడండి ఫ్రిల్స్ అయితే ఇచ్చారు. అంత బాగుంది కలెక్షన్. ఇందులో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బ్లాక్ కలర్ ఇప్పుడు నేను చూపించేస్తున్నాను కదా, బ్లాక్ కలర్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ ఒకటి ఉందన్నమాట. మనకి డైలీ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళే తీసుకొనేసారు. ఇంకా వీడియో చేయడానికి కూడా కాలేదు. ఇంక ఇది రెండే ఉన్నాయి కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్నాను కలెక్షన్ ఉంది అనేసి. ఓకేనా. ఇది వచ్చేసి యాష్ కలర్ అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి నిజంగానే. 799 రూపీస్ freeshipping వచ్చేస్తుంది. మంచి కలెక్షన్, మంచి రీజనబుల్ రేట్స్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి.
మనకి విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుంది. ఫ్రిల్స్ చూడండి ఎంత పెద్దగా ఉందో, మనకి గోల్ అయితే చాలా పెద్దగా ఉంది. తర్వాత దీనికి కూడా సేమ్, దీనికైతే సైడ్ పాకెట్ రాలేదండి, ఓన్లీ ప్లెయిన్ అయితే ఇచ్చారు. కానీ బాగుంటుంది అనమాట వేసుకుంటే. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చారనమాట. ఫ్రంట్ చూడండి ఇట్లా టజిల్స్ అయితే ఇచ్చారు టై చేసుకోవడానికి. తర్వాత దీనికి కూడా same buff hands. Buff hands అయితే మనకి ఇట్లా అంటే మనకి లూజ్ లేకపోతే టైట్ ఉన్నా అట్లా టైట్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పీచ్ కలర్, తర్వాత ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లూ లోనే light pastel colour, green colour అన్నమాట. టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ రేట్స్ అండి. ఓన్లీ 800 రూపీస్ freeshipping అయితే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు screen shot.
Next beautiful collection వచ్చేసి ఇది మంచి అవుట్ఫిట్ అనమాట. ఇది మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ అయితే మొత్తం క్రష్ మోడల్లో అయితే ఇచ్చేసారు. బటన్స్ అయితే చాలా బాగున్నాయి, జూమ్ చేయలేదు అంతే అండి. బటన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా రియల్ పిక్ కావాలంటే కూడా నేను వాట్సాప్లో షేర్ చేస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి మొత్తం ఇట్లా పైన అయితే మనకి చాలా చాలా వచ్చింది క్రష్ అయితే, కిందన వచ్చేసి లైట్గా వచ్చారనమాట. సైడ్లో టజిల్స్ ఇచ్చారు. తర్వాత 3/4 hands with Chinese collar neck అనమాట. ఇందులో కలర్స్ వచ్చేసి పర్పుల్ కలర్, తర్వాత రామా గ్రీన్ ఉంది, ఇంకా డార్క్ పర్పుల్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్. ఓకేనా? మొత్తం 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 5 కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది లేదు అని చెప్పి లేదు, అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట. వెస్ట్రన్ వేర్కి ఖచ్చితంగా ఇవి మంచి అవుట్ఫిట్స్ అని నేను చెప్తూ ఉంటాను. ఓకేనా? మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. కాస్ట్ పరంగా అయితే కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి సేమ్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే, మంచి హెవీ క్వాలిటీ అండి. వాష్ చేసినా కూడా చాలా బాగుంటుంది. దీనికి విత్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. ఓకేనా? ఇది కూడా మనకి సేమ్ క్రష్ ఫ్యాబ్రిక్ లోనే ఉంది. సైజ్ వచ్చేసి నేను ఇప్పుడు చూపించేది XXL size. XXL size కి ఇట్లా చైనీస్ కాలర్ అయితే ఇచ్చారు. తర్వాత బటన్స్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే మనకి స్టైలిష్ గా ఉండడం కోసము విత్ పాకెట్ అయితే ఇచ్చారు. ఓకేనా? విత్ పాకెట్ సైడ్ లో అడ్జస్టబుల్ కోసం టాజిల్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా 3/4 హ్యాండ్స్ ఇచ్చారనమాట, ఇట్లా స్టైలిష్ గా ఉండడానికి. ఓకేనా? ఇందులో వచ్చేసి టోటల్ గా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫస్ట్ వన్ వచ్చేసి సీ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, తర్వాత నావీ బ్లూ, ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్. ఓకేనా? టోటల్ గా 4 కలర్స్ ఉన్నాయి. XXL size అయితే నేను ఇప్పుడు చూపించాను కదా, ఇంకా XL size కూడా ఉందన్నమాట. ఇందులో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. కలెక్షన్ అయితే ఇంతే అండి. కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునేయండి. ఓకేనా? Thanks for watching. Bye అండి.